మీకోసం అనే ఒక కార్యక్రమం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారి సందేశంతో మొదలైనటువంటి కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గంలో కొండమనాయనపాలెం గ్రామ కొండమనాయనపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు జేడీ అగ్రికల్చర్ గారికి, అదేవిధంగా విచ్చేసినటువంటి అధికారులకి, వేదిక మీద ఉన్నటువంటి నాతోటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, వివిధ హోదాల్లో ఆసీనులైనటువంటి నాయకురాళ్లకు, నాయకులకు అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకి, కొండమనాయనపాలెం గ్రామ సోదరి సోదరిమణులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మామూలుగా ఈ కార్యక్రమం మా ఆఫీస్ కొంచెం నెగ్లెక్ట్ చేసినట్టుంది. ఇది ఒక బ్యాంకుతో పోవాల్సినటువంటి కార్యక్రమం. ఈ రకంగా చిన్న దీంట్లో పెట్టేసి ఇంతమంది అధికారులు వచ్చినప్పుడు this is not the way. Chandranna, ఇది కరెక్ట్ కాదు ఈ సిస్టమ్. ఇది మనం ఏందో ఐవాష్ కార్యక్రమం అయిపోయింది. ఇది వాళ్ళు వచ్చినారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టలేని పరిస్థితిలో మీటింగులు చేస్తా అంటే కరెక్ట్ కాదు. ఇది ఈ నియోజకవర్గంలో ముప్పై కోట్ల పైచిలుకు డబ్బులకు రైతులకు అందజేసినాం. ప్రతిపక్ష నాయకుడేమో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రైతన్న మీకోసం కార్యక్రమం మొదలవుతుందని చెప్పేసి నిన్నటి రోజున మాట్లాడతాడు. ఏ ముఖం పెట్టుకొని రైతుల దగ్గరికి పోతారని. మా నరేంద్ర మోడీ గారి మొహం పెట్టుకొని పోతాం, మా చంద్రబాబు నాయుడు గారి మొహం పెట్టుకొని పోతాం, మా పవన్ కళ్యాణ్ గారి మొహం పెట్టుకొని పోతాం. వాళ్ళందరితో పాటు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, జ బీజేపీ జనసేన కూటమి స్థానిక నాయకత్వ మొహాలు రెండో వరుసలో పెట్టుకొని పోతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి వేదిక మీద నుంచి సమాధానం చెప్తాను. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీ మేరకు రెండో విడత నిధులు విడుదల చేసినాం. ఎక్కడ కూడా మీ మాదిరిగా అబద్ధాలు చెప్పాలా మేము. మొదటి విడతలో ఏడు వేలు వసూలు విడుదల చేసినాం, రెండో విడతలో మళ్ళీ ఏడు వేల రూపాయల చేస్తున్నాం. పిఎం కిసాన్ నిధులు రెండు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం దానికి తోడు ఒక ఐదు వేలు జమ చేసి మరీ ఏడు వేలు డబ్బులు ఇస్తున్నటువంటి కార్యక్రమం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఒక సమాధానం చెప్తున్నాం, రైతాంగానికి కూడా మనసులో ఒక ఆలోచన పెట్టుకోమంటున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇప్పుడే ఈ రోడ్లో వచ్చినాం, హంద్రీనీవా కాలంలో నీళ్లు పోతున్నాయా లేదా ఒక్కసారి గమనించుకోండి. గడిచిన ప్రభుత్వంలో వాళ్ళు నీళ్లు ఇచ్చినటువంటి పాపాన బోలా. ఎందుకు పోలేదంటే కేవలం ఎలక్షన్లు అప్పుడు వచ్చేసి ఒకసారి ఇచ్చే ప్రయత్నం చేసినారు, కానీ అంతకుముందు జలదీక్ష చేసినారు. ఏమంటే కుప్పంకు నీళ్లు తీసుకుపోతారు, పుంగనూరుకు కూడా నీళ్లు పోకూడదని. కానీ మొన్న వాళ్ళ ప్రభుత్వం వస్తానే పుంగనూరుకు మాత్రమే నీళ్లు తీసుకుపోయినారు. పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతే తప్పు కాదు, కుప్పంకు నీళ్ళు ఇస్తే తప్పు కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులకు నీళ్ళు ఇవ్వకపోవడం తప్పని వాళ్ళందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. ఈ రోజున మా ప్రభుత్వం ఒక విఘ్నతతో మీకు మీ ముందుకు ఒక విచక్షణతో ఒక విఘ్నతతో మేము వ్యవహరించినటువంటి తీరు మీరు తలదించుకునేటువంటి పరిస్థితులు ఆలోచన చేసుకోమని వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి వారి నాయకులకు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున మేము కుప్పానికి నీళ్ళు ఇచ్చినాం, పుంగనూరుకు నీళ్ళు ఇచ్చినాం, పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చినాం ఈ కదిరి నుంచే. ఈ రోజున చెర్లోపల్లి జలాశయంలో ఈ రోజుకు నీళ్లు ఉన్నాయి. అంతేకాకుండా మీరు ఇవ్వలేనటువంటి తలుపుల మండలానికి కూడా నీళ్ళు ఇచ్చినాం, మరవలు బారేటువంటి విధానాన్ని కల్పించినాం. అక్కడి నుంచి మొదలు పెడితే ఎన్పికుంట మండలంలో గోకంచ గోకన్పల్లి చెరువు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ఒక గౌరవం మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి వారి నాయకులకు తెలియజెప్తా ఉన్నాం. రైతాంగానికి ఇంతకంటే ఏం కావాలి? అందులో రాయలసీమ ప్రాంత రైతాంగానికి నీళ్ళంటే ఒక వరం. వర్షాని కోసం ఆకాశం వైపు చూసేటువంటి రైతన్నలను చూసున్నాం. బోర్లు నీళ్ళు ఎండిపోతే మళ్ళా ఇంకా పది బోర్లు వేసి భార్య తా మంగళసూత్రం తాకట్టు పెట్టి మరీ వాళ్ళ జీవితాలతో వాళ్ళే ఆడుకొని ఉరేసుకున్నటువంటి రైతాంగాన్ని మేము చూసినాం. రైతన్న ఆత్మహత్యలు మేము చూసినాం, సాక్ష్యంగా నిలిచినాం. పంట వేసుకొని వర్షం ఒక వర్షం వస్తే పంట వేసుకొని రెండో పంట వర్షం కోసం ఎదురు చూసేటువంటి తీరుని మేము గమనించినాం. అసలు ఆ వర్షం రాకపోతే మా జీవితం ఏమైపోతుందని దుర్భరమైనటువంటి జీవితం గడిపిన రైతాంగం ఈ అనంతపురం జిల్లాలో మేము గమనించినాం. ఈ రోజున ఆ పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? ఒక్కసారి రైతన్నలను ఆలోచన చేసుకోమంటున్నాం. వీటన్నిటి వెనుక చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, పట్టుదల, కృష్ణా నదీ జలాల్ని ఈ ప్రాంతానికి కూడా తీసుకొచ్చి గొంతు తడపడమే కాదు పొలం కూడా తడిపినటువంటి పరిస్థితుల్ని రైతాంగం ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీ ఎవరైనా రైతాంగానికి అందించినటువంటి పరిస్థితి ఉందా అంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వమే చేసినటువంటి గొప్ప మహత్కార్యమే తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి ఆలోచనలు రావని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ అమలు చేసినటువంటి ఘనత, ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రైతాంగం జీవితంలో మంచి చేయాలనే పట్టుదలతో ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో నేను కూడా చూస్తాను. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నిరంతరం రైతాంగానికి మంచి చేయాలన్నటువంటి అటువంటి ఆలోచన, కరెంటు కష్టాలు తీర్చినటువంటి పరిస్థితులు కూడా మీరు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. పది సంవత్సరాలు వెనక్కిపోతే విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున ఎవరైనా విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర ధర్నాలు చేసే పరిస్థితి ఉంది అయ్యే రాజకీయ పార్టీ అయినా ఒక్కసారి ఆలోచన చేయమంటున్నాం. ఆ రోజున ధర్నాలు చేసినటువంటి పరిస్థితి ఏమంటే ఉచిత విద్యుత్ పేరు మీద అసలు విద్యుత్ ఎప్పుడు ఇస్తారో మీరు, నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. రైతాంగం పోయేసి రాత్రులు పొలం గట్ల మీద, ఇంట్లో కాకుండా పొలం గట్ల మీద పడుకున్నటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున గడియారంలో టైం చూసుకొని మరి పొలాలకు నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితులు కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారి దార్శనికతని రైతాంగం అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. హై వోల్టేజు, లో వోల్టేజు ఇటువంటి సమస్యలు లేకుండా నాణ్యమైనటువంటి విద్యుత్తును మనకు అందజేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి విఘ్నతను మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజున రఘువీరారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రిగా చేసినారు ఈ రాష్ట్రంలో. నిరంతరము రోడ్డు మీద ఎరువుల కోసం క్యూ లైన్లలో చెప్పులు పెట్టి మరి భోజనానికి పోయినటువంటి పరిస్థితులు మీరు ఒక్కసారి వల్లె వేసుకోమంటాండను. ఆ పరిస్థితులు మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండ. ఈ రోజున ఎరువుల కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాండాను. దీనికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి విఘ్నత, చంద్రబాబు నాయుడు గారికి దార్శనికత. రైతాంగం పట్ల తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, అనురాగము, వాళ్ళ జీవితాల్లో మంచి చేయాలని ఒక పట్టుదల, సంకల్పం, ఇవన్నీ వెరసే ఈ రోజున రైతాంగం జీవితాల్లో ఇంత పెద్ద ఎత్తున మార్పులు వచ్చినటువంటి పరిస్థితి.